టైగర్ తిరిగి వచ్చాడని ఇక్బాల్ నోటి వెంట విన్న అతని కొడుకు షాక్ అయ్యాడు. సడన్గా టైగర్ ఎలా వచ్చాడు నాన్న? ఇన్నాళ్ళు ఎక్కడున్నాడు? ఏం చేశాడు? అని ఆతృతగా అడిగాడు. నీలాంటి వాళ్ళు ఇలాంటి ప్రశ్నలు వేస్తారని వాడికి తెలుసు. అందుకే వాడు సమాధానం లేని ప్రశ్నలా నిలబడ్డాడు. సిటీలోకి ఎంటర్ అవుతూనే యాక్షన్ మొదలుపెట్టాడు. మన వాళ్లలో కొంతమందిని ఆల్రెడీ కొట్టాడు అని కసిగా అన్నాడు ఇక్బాల్. వాడే టైగర్ అనడానికి ప్రూఫ్ ఏమనుందా అని ఆరాటంగా కొడుకు అడగడంతో, నా కొడుకే కాదు నా శిష్యులు కూడా చేతకాని దద్దమ్మలు అని బాగా ప్రూవ్ అయింది. అలాంటి ఒక పనికి మాలినవాడు తీసిన ఫోటో ఇది. ఫేస్ కనబడడం లేదు కానీ వీడే టైగర్ అనిపిస్తుంది అంటూ తన ఫోన్ గ్యాలరీ ఓపెన్ చేసి ఇషాంత్ పంపిన ఫోటో కొడుక్కి చూపించాడు ఇక్బాల్. ఆ అంటూ నోటితో గాలి పీల్చుకున్న ఆ అబ్బాయి నేల మీద నుంచి లేచి సోఫాలో కూర్చున్నాడు. చూడు బేటా, ఇన్నాళ్ళు నువ్వు ఏం చేసినా నేను పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు నీ బుర్రని సరిగ్గా ఉపయోగించు. టైగర్ని సీరియస్గా తీసుకో. నిజమైన ఆట ఇప్పుడే మొదలైంది. స్టీరింగ్ నువ్వు కూడా తీసుకోవాలి. ఇక్బాల్ వారసత్వం ఎలా ఉంటుందో ప్రపంచానికి చూపించాలి అని చెప్పాడు. అది విని సరే అన్నట్టుగా తలూపాడు ఇక్బాల్ కొడుకు. అతనికి రియల్ గేమ్ ఆడడం రాదు, అతనికి రూల్స్ తెలియవు. కానీ పరిచయం లేని ఆటను గెలవమని నాన్న అడగడం వల్ల అతనిలో టెన్షన్ మొదలైంది. ఆ టైంలో అభినవ్తో పాటు ఇంటికి వెళ్తున్న చాందిని సిగ్గు, భయం వదిలేసింది. అభినవ్ని కిస్ చేయడం వల్ల అతని మీద తనకు హక్కు వచ్చినట్టు, అతని ఎనర్జీ తనలో పాసైనట్టు ఫీలవుతుంది. అలాగే ఏదో పరధ్యానంలో ఉండి, నీ షర్ట్ లోపల ఏముంది అని సీరియస్గా అడిగింది. వాట్ అన్నాడు Abhinav. I mean six pack అదుందా? నీ బైసెప్స్ కూడా బావున్నాయి అని ఏదో కంగారుగా నోటికొచ్చినట్టు వాగేసింది. Are you crazy? కండలు తిరిగిన బాడీ ఉండటానికి నేనేమైనా సినిమా హీరోనా లేదంటే రెజ్లింగ్ ఛాంపియన్నా? నాది నార్మల్ బాడీనే అని తేలికగా అన్నాడు. అవునా? కానీ నాకెందుకో అనుమానంగా ఉంది. బాడీ బిల్డ్ చేయకుండానే అంత పవర్ఫుల్ పంచ్తో శ్యాముని కొట్టావంటే నీకు ప్రాపర్ గైడెన్స్ ఉంటే మైక్ టైసన్ అయిపోతావేమో అని చిలిపిగా అంది చాందిని. మైక్ టైసన్తో నాకు పోలికేంటి, ఫ్యాన్స్ వింటే తంతారు అని జోక్ చేశాడు అభినవ్. అదంతా నాకు తెలియదు కానీ నువ్వు జిమ్ జాయిన్ అవ్వాలి. నేను నిన్ను కరెక్ట్ జిమ్కి తీసుకెళ్తాను. నీకు కంపెనీ ఇవ్వడానికి నేను కూడా చేరతాను. ఈ మధ్యన ఐస్ క్రీమ్స్ తెగ తినేసి పెంచిన 3 కేజీల్ని జిమ్ములో అరగదీస్తాను అని చెప్పింది చాందిని. ఆమె వైపు సీరియస్ లుక్ ఇచ్చి మౌనంగా ఉండిపోయాడు అభినవ్. జిమ్లో జాయిన్ అవ్వాలని ఎప్పటినుంచో అనుకుంటూ ఉన్నా చాందిని అడిగేసరికి కొంచెం తడబడ్డాడు. అతని మౌనాన్ని రిజెక్షన్ అని అర్థం చేసుకున్న చాందిని, ఏంటి జిమ్లో కష్టపడడం ఇష్టం లేదా? పోన్లే వదిలే, కనీసం డిన్నర్కైనా కలిసి వెళ్దాం. నన్ను సేవ్ చేసినందుకు నీకు ట్రీట్ ఇవ్వాలి కదా అని అడిగింది. పెదాల్ని నాలుకతో టచ్ చేసుకుంటూ, ఆల్రెడీ నువ్విచ్చిన ట్రీటు బావుంది, ఇంకా వేరే ట్రీట్ అక్కర్లేదులే అని కొంటెగా అన్నాడు. చాందిని మొహం సిగ్గుతో ఎర్రగా కందిపోయింది. గబుక్కున మొహం తిప్పి విండో గ్లాస్ నుంచి బయటకు చూస్తూ కూర్చుంది. సారీ, జోక్ చేశాను అని నవ్విన అభినవ్, నేను జోక్గా మాట్లాడాను కాబట్టి ఇది సీరియస్ మ్యాటర్ కాదని అనుకోకు చాందిని. మనిద్దరి మధ్య జరిగిన విషయం బయటపడితే మనం ఇద్దరం ఇరుక్కుంటాం. అందుకే ఏం జరగనట్లు ఉండు అని ఆమెను హెచ్చరించాడు. అనన్యకు తెలిస్తే ఇద్దరినీ విడివిడిగా చంపి ఒకే సమాధిలో పూడుస్తుంది అని నాకు కూడా తెలుసు. నేను కూడా జాగ్రత్తగా ఉంటాను అని నెమ్మదిగా అంది చాందిని. ఇంతకీ నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ మనల్ని నమ్మాడంటావా? నన్ను నా అవతారాన్ని చూసి చాలా పూర్ ఫ్యామిలీ అనుకున్నాడు. నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ అంటే అంత ఈజీగా నమ్మలేడు కదా అని క్వశ్చన్ చేశాడు అభినవ్. అవునవును, నువ్వు చాలా పూరు, నువ్వు వేసుకున్న సూటు చూస్తే ఎంత పేదవాడివో తెలుస్తుంది అని నవ్వింది చాందిని. ఇది మా బాస్ ఇచ్చిన గిఫ్ట్, నాకు సూటు వేసుకునే రేంజ్ లేదని నీకు కూడా తెలుసు కదా అని సీరియస్గా చెప్పాడు అభినవ్. బట్టల్లో ఏముంది Abhinav, character is more important అని సీరియస్గా అంది. ఆమె మాటలతో అభినవ్ మనసులో రగులుతున్న అశాంతి చల్లారింది. నీలాగే అనన్య కూడా బ్రాడ్గా ఆలోచిస్తే బావుంటుంది అని నిట్టూర్చాడు. అది చిన్నప్పటినుంచి చాలా మొండిది అభినవ్. ఎవరినైనా ఒకసారి అసహ్యించుకోవడం మొదలు పెడితే దాని లాజికల్ థింకింగ్ కూడా ఆగిపోతుంది. మూర్ఖంగా అవతల వ్యక్తిని హేట్ చేస్తుంది అని బాధగా అంది చాందిని. అర్థమవుతుంది అంటూ అభినవ్ తల ఊపగానే, ఆ రోజు నైటు నువ్వు అనన్యతో తప్పుగా బిహేవ్ చేసుంటావు, అందుకే అది నిన్ను హేట్ చేస్తుంది అని చెప్పింది చాందిని. ఏయ్, నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి? ఆ రాత్రి మా మధ్య ఏమీ జరగలేదు, కానీ దోషుల్లా నిలబడ్డాం అని డల్లుగా చెప్పాడు అభినవ్. అవునా అంటూ ఆశ్చర్యంతో నోరు తెరిచింది చాందిని. ఆమెకు సమాధానం చెప్పకుండా డ్రైవింగ్ మీద ఫోకస్ పెట్టాడు అభినవ్. చాందిని మొహంలో దాచుకున్నా దాగని సంతోషం పుట్టింది. ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరి మధ్య ఏం జరగలేదని తెలియగానే తానెందుకు హ్యాపీగా ఉందో ఎంత ఆలోచించినా ఆమెకు కూడా తెలియడం లేదు. కానీ ప్రస్తుతం హాయిగా అనిపించింది. ఏదో ఫుల్ ఫ్రీడమ్ వచ్చిందానిలాగా ఫీల్ అవుతుంది. సడన్గా కార్ బ్రేక్ వేసి, మీ ఇల్లొచ్చింది, ఇంక దిగు అన్నాడు అభినవ్. విండో నుంచి తన విల్లా వైపు ఓసారి చూసి, భలే కరెక్ట్గా తీసుకొచ్చావే, లొకేషన్ సెట్ చేశాక కూడా మీ విల్లా ఏది మేడం అని క్యాబ్ డ్రైవర్సు బ్రెయిన్ తింటారు అంటూ కారు దిగి, thank you for everything, I'm sorry for my behaviour అంటూ చెయ్యి ఊపింది చాందిని. అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా పడుకో, రేపు మార్నింగ్ రిలాక్స్డ్గా అనిపిస్తుంది అని సలహా ఇచ్చి కార్ రివర్స్ చేశాడు అభినవ్. ఇప్పుడు మనసుకు కొంచెం తేలిగ్గా అనిపిస్తుంది. హర్యానా తర్వాత నా బాధను అర్థం చేసుకునే మనిషి చాందిని మాత్రమే. ప్యూర్ గోల్డ్ హార్టెడ్ పిల్ల అనుకున్నాడు. ఇంటికి రీచ్ అవగానే గట్టిగా ఊపిరి తీసుకుని కారు దిగాడు అభినవ్. ఆ ఇల్లును చూడగానే పెద్ద కప్పలాగా నోరు తెరుచుకొని తన మీద అరిచే షర్మిల మాత్రమే గుర్తొస్తుంది. లివింగ్ రూమ్ చాలా నిశ్శబ్దంగా ఉండడంతో హమ్మయ్యా ఎస్కేప్ అయ్యాను అనుకుంటూ అనన్య బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. ఆమె ఒక సైడ్కి తిరిగి డీప్ స్లీప్లో ఉంది.
చప్పుడు చేయకుండా తన డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్కి మరోవైపు పడుకుని కళ్ళు మూసుకున్నాడు. అనన్యకి అతను వచ్చిన సంగతి తెలియదు. అనన్యకి తెలియకుండా ఎలాగైతే లోపలికొచ్చి పడుకున్నాడో అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ ఆమె కంటే ముందే నిద్రలేచి ఫ్రెషప్ అయిపోయి ఎర్లీగా డైనింగ్ టేబుల్ దగ్గరకొచ్చాడు అభినవ్. పేపర్ చదువుతున్న చంద్రశేఖర్, అతనికి కాఫీ అందిస్తున్న షర్మిల అక్కడ కనిపించారు. అభినవ్ వైపు సీరియస్గా చూసిన షర్మిల, ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ అవ్వలేదు, అప్పుడే వచ్చేసావేంటి అని చిరాగ్గా అంది. కాఫీ కోసం అని ఆన్సర్ ఇచ్చి కూర్చున్నాడు అభినవ్. అభినవ్ ముందు కాఫీ కెటిల్ అయిష్టంగానే పెట్టి, మన కంపెనీ ఎలా రన్ అవుతుంది మామయ్య అని అడిగింది షర్మిల. ఆమె ఏదో పెద్ద డిస్కషన్ మొదలు పెట్టబోతుంది అని అర్థమైన చంద్రశేఖర్ నార్మల్గా తలూపాడు. నాకు ఒక విషయం అర్థం కావడం లేదత్తయ్య, ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ టైంలోనే ఎందుకు మీరంతా బిజినెస్ విషయాలు మాట్లాడతారు? వాటిని గురించి వేరే టైంలో ఎందుకు మాట్లాడరు? ఉదయాన్నే మంచి మూడ్లో అన్ని సీరియస్ విషయాలకి దూరంగా ఒక మంచి కాఫీ ఎంజాయ్ చేసే లక్షణం మీకు లేదా అని చిరాగ్గా అడిగాడు అభినవ్. అతని మాటలకి షర్మిల రెచ్చిపోయింది. ఇంట్లో కూర్చొని పెళ్ళాం సంపాదన తినే నీలాంటి వాళ్ళకి ఈ విషయం అర్థం కాదులే. బిజినెస్ ఎలా చేయాలో అనన్యాను చూసి నేర్చుకో, లేదా తాతగారి మాటల్లో విను అని కోపంగా అరిచింది. అనన్య కాదు, నేను కాదు, బిజినెస్ ఎలా చేయాలో సన్నీని చూసి నేర్చుకొని తీరాలి షర్మిల. మన కంపెనీని నిలబెట్టడానికి వాడు పడుతున్న కష్టం అప్రిషియేట్ చేసి తీరాలి అని గర్వంగా అన్నాడు చంద్రశేఖర్. చంద్రశేఖర్ మాట్లాడిన విధానం గమనించిన అభినవ్ ఆ పెద్దాయనికి అనన్య మీద ఇంకా కోపం పోలేదు అనిపించింది. ఒక్కసారి అనన్యను కూడా నమ్మండి మావయ్య, తను కూడా హార్డ్ వర్క్ చేస్తుంది, వెరీ డెడికేటెడ్ గర్ల్ అని షర్మిల ఆశగా అడిగింది. చంద్రశేఖర్ ఆన్సర్ చేయబోయే టైంలో వెనుక నుంచి వచ్చిన అనన్య షర్మిల భుజం మీద తన మొహం ఆనించి, మమ్మా ఆకలేస్తుంది, బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి అని ముద్దుగా అడిగింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.